Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఇప్పుడు IT software లో ఎన్ని ఉద్యోగాలు లేఆఫ్స్ అవుతున్నాయో మనమైతే చూస్తూనే ఉన్నాము. మరి దీని అంతటికి కారణాలు ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. కొందరు IT employees తో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి రాబోయే రోజుల్లో? అసలు ప్రాజెక్ట్స్ లేవా? మరి ఏ ఎఫెక్ట్, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇన్ని లేఆఫ్స్ అయితే అవుతున్నాయి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు గౌతమ్ బ్రో.
సో ఐటీలో చాలా లేఆఫ్స్ అవుతున్నాయి కదా సాఫ్ట్వేర్ లో, అసలు దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు?
Reason A I effect main bro. తర్వాత ప్రాజెక్ట్స్ లేకపోతే కంపెనీ లాంగ్ టర్మ్లో నడిపించలేరు. సో ఉన్న వాళ్ళనే తీసే పరిస్థితుల్లో ఎవ్రీ ఇయర్ కూడా బీటెక్ చాలామంది గ్రాడ్యుయేట్స్ పాస్ అవుట్ అయ్యి, సో జాబ్ ఆపర్చునిటీస్ తక్కువ ఉన్నాయి, పాస్ అవుట్ అయ్యే వాళ్ళు ఎక్కువ. అది
సో అంటే ఆ, ఇప్పుడు ఇదిలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి బ్రో? ఫ్రెషర్స్ కూడా ఒక్కసారి ఇంటర్వ్యూకి వెళ్తే దాదాపు కొన్ని వేల మంది వస్తున్నారు, కానీ అక్కడ జాబ్స్ చూస్తే హండ్రెడ్స్ లోనే ఉంటున్నాయి.
ఆల్రెడీ రిఫరెన్స్ క్యాండిడేట్స్ ఉంటారు కదా బ్రో, సో దానివల్ల బ్యాక్ డోర్ ఎంట్రీస్ రిఫరెన్స్ వల్ల పాస్ అయ్యే వాళ్ళకి ఛాన్స్ ఉండట్లేదు.
ఉమ్.
సో వాళ్ళు కొత్తగా ఉన్నది సరిపోక కొత్త కోచింగ్ వేరే వేరే కోర్సులు చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. సో అంటే మీ ఫ్రెండ్స్ లో కూడా ఇలా జాబ్స్ పోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే ఇలా లే ఆఫ్స్ లో ఇలా జాబ్ అయినా, సో వారి పరిస్థితి ఏంటి బ్రో?
ఉన్నారు బ్రో. వాళ్ళ పరిస్థితి మళ్ళీ వేరే కంపెనీస్ కోసం సెర్చ్ చేస్తున్నారు.
ఉమ్.
జాబ్ గ్యారెంటీ అనేది లేదు ప్రజెంట్.
ఆ.
ఉన్న వాళ్ళనే తీసేస్తున్నారు. సో కొత్త వాళ్ళకి అవకాశం అనేది దొరకట్లేదు.
అంటే ఇప్పుడే ఇలా ఉంటే మరి రాబోయే రోజుల్లో ఇంకెలా ఉంటుంది అనుకుంటున్నారు? సాఫ్ట్వేర్ అంటే ఒకప్పుడు సాఫ్ట్వేర్ అంటే ఎంత ప్రియారిటీ మనం చూసాము. సో మరి ఇప్పుడు ఇలా ఉంటే ఎలా అనుకుంటున్నారు?
కంపెనీ సెర్చ్ చేయడం, డిఫరెంట్ డిఫరెంట్ కొత్తగా మార్కెట్కి కావాల్సిన కోర్సులు అప్డేట్ అవ్వాల్సి వస్తుంది.
ఉమ్.
ఉన్నది సరిపోదు, చదువుకున్నది ఎక్స్ట్రా కోర్సులు చేయాల్సి వస్తుంది.
సో ఇప్పుడు మీ ఫ్రెండ్స్ లో కానీ మీరు కానీ కొత్తగా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా మనకి ఎంత స్కిల్స్ ఉన్నా కానీ వాళ్ళు సరిగా తీసుకోవట్లేదు అని చెప్పేసి విన్నాము. అంటే వాళ్ళు ఎలా ఇంటర్వ్యూ చేస్తున్నారు, అక్కడ మెయిన్ మిస్టేక్స్ ఏం జరుగుతున్నాయి?
మిస్టేక్స్ అంటే రిఫరెన్స్ ఉంటుంది, రిఫరెన్స్ మీద బేస్ అయి ఉంటుంది అంత.
ఫైనల్ గా సాఫ్ట్వేర్ గురించి మీరు ఏం చెప్తారు?
జాబ్ గ్యారెంటీ అనేది లేదు, సెక్యూరిటీ అనేది లేదు. ఎప్పుడు ఉంటుందో ఊడుతుందో ఏందని.
సో ఫర్దర్ గా ఇంకేమైనా చూసుకుంటే బాగుంటుంది అంటారా?
ఫర్దర్గా డిఫరెంట్గా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి కదా, ఇన్ డిమాండ్ ఇప్పుడు ఏమైతే స్కిల్ ఉన్నాయో ఆ కోర్సులు చేస్తే better.
Thank you.
Thank you.
Hi ma'am, మీ పేరు?
భవానీ.
సో ఇప్పుడు సాఫ్ట్వేర్లో చాలా లే ఆఫ్స్ అవుతున్నాయి కదా, చాలా మంది తీసేస్తున్నారు కదా, అంటే దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు?
సో ప్రాజెక్ట్స్ లేవు, ఆబ్వియస్లీ ఏఐ రీప్లేస్ చేసింది. బట్ the thing ఏంటంటే ఎవరైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళకి వర్క్ హెల్ప్ చేస్తుంది ఏఐ, అది లీడ్ చేస్తుంది తప్ప రీప్లేస్ చేయలేదని నా feeling. So it depends on the projects.
అంటే ఇప్పుడే ఇలా ఉంటే మరి రాబోయే రోజుల్లో ఇంకెలా ఉంటుంది అనుకుంటున్నారు ma'am?
That I can't predict and I can't tell you because I'm not into software, I'm into H R, so I can't.
So అంటే మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మంది పోయి ఉంటాయి.
And they are H R, They are into software engineering.
Hi ma'am, మీ పేరు?
వాసవి.
సో ఇప్పుడు సాఫ్ట్వేర్లో చాలా మందిని తీసేస్తున్నారు కదా, అంటే లే ఆఫ్స్ చాలా అవుతున్నాయి కదా, దీనికి రీజన్ ఏమనుకుంటున్నారు?
మోస్ట్లీ ఏఐ అని అందరూ అనుకుంటారు, బట్ స్కిల్ బేస్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. సో ప్రాజెక్ట్లో ఏ స్కిల్ అయితే రిక్వైర్డ్ ఉంటుందో దాన్ని దాన్ని ఎక్కువ నేర్చుకోవాలి. సో అప్పుడే వాళ్ళకి స్కోప్ ఉంటుంది ప్రాజెక్ట్లో, అంతే.
ఓకే,
ఇప్పుడు ప్రాజెక్ట్స్ కూడా ఎక్కువ లేవు మోస్ట్లీ. సో మైట్ బి అది అని రీజన్ అనుకుంటున్నాను.
అంటే మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేసి ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది?
వాళ్ళు సర్చ్ చేసుకుంటున్నారు బయట జాబ్స్ అండ్ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు. That's
so ఇప్పుడు అంటే ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి మేడం? అంటే ఒక హండ్రెడ్ జాబ్స్ ఉంటే కొన్ని వేల మంది ఇంటర్వ్యూస్కి వస్తున్నారు కదా, సో మరి ఫ్రెషర్స్కి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఫ్రెషర్స్ అందరూ ఏఐ మీద ఫోకస్ చేయాలి. A I at least minimum A I knowledge ఉండాలి. ప్రతి దాంట్లోనూ ఏఐ వస్తుంది కాబట్టి దాంట్లో కొంచెం నాలెడ్జ్ ఉంటే బెటర్.
సో ముందే ఏ ఏ టూల్స్ నేర్చుకుంటే బాగుంటుంది వాళ్ళ ఫ్యూచర్ అంటారు?
ఎస్, అంటే ఓన్లీ not AI.
ఓకే, సో
ఇప్పుడు మెడికల్ దాంట్లో ఏఐ సపరేట్ ఉంటుంది, సాఫ్ట్వేర్ దాంట్లో ఏఐ సపరేట్ ఉంటుంది. వాళ్ళకు ఇండస్ట్రీలో ఏది బెస్ట్ ఉంటుందో దానికి ఏఐ యాడ్ అవుతుంది, అంతే.
అయినా అంటే మీరు ఒకప్పుడు ప్రిఫర్ చేస్తే సాఫ్ట్వేర్నే ప్రిఫర్ చేస్తుండే కదా, సో మరి ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో దేన్ని ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు?
నేను చెప్పలేనండి, అది ఎవరిష్టం వాళ్ళది, నేను చెప్పలేను.
అంటే మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా కానీ సాఫ్ట్వేర్ అబ్బాయిని చేసుకోవాలనుకుంటున్నారు కదా, అంటే ఒక నార్మల్గా ఒకప్పుడు అయితే అలా ఉంటుండే కదా, మరి ఈ రోజుల్లో ఇట్లా సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని తీసేస్తున్నారు కాబట్టి మరి మీ ఒపీనియన్ ఏంటి madam?
ఎవరు చెప్పారు? I don't have any opinion on that. I cannot say also because I am also software employee, so I cannot say.
Okay, so మీకు అలా ఏమైనా అలా ఏమైనా సఫర్ అయ్యారు అంటే అలా తీసేయడం కానీ ఇట్లా మీ మీ లైఫ్లో జరిగింది?
No, not yet.
Hi bro, ఇప్పుడు సాఫ్ట్వేర్లో దాదాపు ఒక్కొక్క కంపెనీలో కొన్ని వేల మందిని అయితే తీసేస్తున్నారు, లే ఆఫ్స్ అయితే అవుతున్నాయి కాబట్టి, అంటే దీని అందరికి రీజన్ ఏమనుకుంటున్నారు?
hi అన్న. సో యాక్చువల్గా నేను ఐటీలోనే వర్క్ చేస్తున్నాను. సో లేఆఫ్స్కి రీజన్ అయితే ప్రాజెక్టులు అయితే చాలా వరకు డిలే అవుతున్నాయి. బట్ రీజన్ అయితే కొన్ని సైడ్లు అయితే ఏఐ అంటున్నారు, ఇంకొన్ని సైడ్లు అయితే అమెరికాలో కూడా జాబ్స్ మన వాళ్ళని చాలా మంది తీసేస్తున్నారు కదా. ఏఐ అయితే మెయిన్ రీజన్ అని చెప్పుకోవచ్చు. కానీ మనం ఏఐతో కన్నా మైగ్రేట్ అయ్యి, సో ఫస్ట్ మనము ముందు ఎయిర్టెల్ ఉన్నప్పుడు, వొడాఫోన్ ఉన్నప్పుడు ఎలా ఉండేది, తర్వాత జియో వచ్చిన తర్వాత మైగ్రేట్ అయ్యాం కదా అందరూ జియోకి, తర్వాత అంతా ఆఫర్లు తగ్గాయి కదా. సో అలానే ఇక్కడ కూడా మనము ఏఐతో మైగ్రేట్ అయ్యి ఏఐ టూల్స్ నేర్చుకోవడం వల్ల ఇంకొంచెం ముందుకెళ్ళొచ్చు. సో అదేవిధంగా మనం కెరియర్లో కూడా గ్రోత్ ఉంటుందని నేను అను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు ఐటీలో ఉన్నారు కాబట్టి మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేసే ఉంటారు ఇలా, సో వారి పరిస్థితి ఏ విధంగా ఉంది బ్రో?
సో యాక్చువల్గా టీసీఎస్లో మా ఫ్రెండ్స్ అయితే లేరు, కానీ మా సరౌండింగ్స్లో అయితే జూనియర్స్కి అయితే ఫ్రెషర్స్కి అయితే అవకాశాలు అయితే ఏం లేవు. సో నేను చూస్తున్నా కదా చాలామంది, నేను ఎంబీఏ క్వాలిఫైడ్, నేను ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో వర్క్ చేస్తున్నాను. కానీ కమింగ్ టు the ఆ IT side కానీ లేదా ఇప్పుడు అప్కమింగ్ బీకామ్ చేసిన వాళ్ళు కానీ బీటెక్ చేసిన వాళ్ళు కానీ అవుట్ సైడ్ అయితే రెసిషన్ చాలా టఫ్గా ఉంది. సో వాళ్ళకైతే చాలా టఫ్ ఉంది. సీనియర్స్ అయితే ఈజీగా వెళ్ళొచ్చు, కానీ జూనియర్స్ రావడానికి మాత్రం చాలా టఫ్ ఉంది.
సో అంటే ఇప్పుడు మీరు జూనియర్స్ ఫ్రెషర్స్ అంటున్నారు కాబట్టి, అండ్ ఎక్కడైనా కానీ ఫ్రెషర్స్కి ఏమైనా జాబ్స్ ఉన్నాయా అంటే ఒక హండ్రెడ్ అలా ఉంటున్నాయి, హండ్రెడ్లో ఉంటున్నాయి, కానీ కొన్ని వేల మందిలో వస్తున్నారు. అయినప్పటికీ ఎవరి సరిగ్గా అంటే సెలెక్ట్ అవ్వట్లేదు. దానికి కూడా రీజన్ ఏమై ఉంటుంది అంటారు?
సో దానికి రీజన్ ఏరా అంటే ప్రతి ఒక్కరూ మనం అందరూ బీటెక్ చేసేసారు. ఇప్పుడు నేను మ్యాథ్స్కి సైన్స్కి భయపడేసి సిఈసి తీసుకున్నా. అందరూ అలా కాదు, అప్పుడు ఇంట్లో ఇన్ఫ్లుయెన్స్ వల్లనో ఇంకో రీజన్ వల్లనో అందరూ మ్యాథ్స్ తీసుకొని ఎంపీసీ చేసి దాని తర్వాత బీటెక్ అంటూ అందరూ బీటెక్ సైడ్ వెళ్ళిపోయారు. ఎవరైతే సిఈసి చేసి బీకామ్ చేసి లైక్ it side వచ్చారో ఎంబీఏ చేశారో వీళ్ళకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను యాజ్ ఏ ఎంబీఏ గ్రాడ్యుయేట్గా నేనైతే చెప్తున్నాను, చాలా వరకు ఎంబీఏ వాళ్ళకైతే అండ్ బీకామ్ వాళ్ళకైతే చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి అవుట్ సైడ్. IT side ఉన్న వాళ్ళకి మాత్రము చాలా క్రిటికల్ కండిషన్. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఏఐ రావడం వల్ల ఒక మనిషి చేసే వర్క్ని సో యాభై మంది చేసే వర్క్ని ఒక ఏఐ చేస్తుంది కదా.
బ్రో, ఇప్పుడు మీరు ఐటీలో ఉన్నారు కాబట్టి ఫ్యూచర్లో ఈ ఐటీలో ఏఐ అనేది పూర్తిగా వచ్చింది అనుకోండి, సో అప్పుడు ఇంకా పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు? సో సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఇంకా చాలా మందిని తీసేస్తారు అనుకోవచ్చా? చాలా జాబ్స్ పోతాయి అనుకోవచ్చా?
లేదు, చాలా జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటున్నారు అంటే ఇప్పుడు ముందు ఫస్ట్ సాఫ్ట్వేర్ వచ్చినప్పుడు కూడా చాలా వరకు చిన్న చిన్న కంప్యూటర్ షాపులు పెట్టుకున్న వాళ్ళు వీళ్ళందరూ తీసేశారు కదా ఇన్స్టిట్యూషన్లు అంతా. తర్వాత వచ్చేసి మన వాళ్ళు సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్కి మైగ్రేట్ అయ్యారు, ఆ విధంగా చదువుకున్నారు. అలా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కానీ లేకపోతే ఏఎంఎల్ అని ఉంటుంది. సో ఇవి చదువుకున్నామంటే ఈజీగా మనం మైగ్రేట్ అవ్వచ్చు. Then ఇంకా ఆపర్చునిటీస్ ఇంకా ఎక్కువ ఉంటాయి.
Thank you bro. Hi bro, మీ పేరు?
నా పేరు శ్రీను.
ఓకే, చాలా మందిని ఇప్పుడు సాఫ్ట్వేర్లో తీసేస్తున్నారు కదా, దాదాపు కొన్ని వేల మందిని అయితే తీసేయడం జరుగుతుంది. దాని అంతటికి రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
రీజన్ ఒకటి ఫస్ట్ థింగ్ చెప్పాను కదా, ఫిల్టరు స్కిల్స్ అప్డేట్గా చేసుకోకపోవడము, ఒకే స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటారు, అది ఒకటి. ఇప్పుడు ఏఐ వచ్చింది అంటే ఒక ఐదారు మంది చేసే పని ఒకటే ఒకరే చేయగలరు, అది ఒకటి అడ్వాంటేజ్. అంటే దానివల్ల reason, one of the reason
అంటే ఏ ఎఫెక్ట్ అంటారు? ఏ ఎఫెక్ట్ అంటారు?
అంటే అది ఒకటి వన్ ఆఫ్ the effect. అంటే అన్ని ఇంకా చెప్పాను కదా, ఆ, ఈ కరోనాలో ఫేక్ ఎక్కువైంది, అది ఒకటి.
సో అదే రీజన్ అంటారా, లేదంటే ఇంకా ప్రాజెక్ట్స్ లేక అలా ఏమైనా ఉంటుంది అంటారా?
లేదండి, ప్రజెంట్ మొత్తం అన్ని డిజిటలే కదా, వర్క్ అయితే ఉంది, but A I main reason, second reason update అవ్వకపోవడము, skills, next okay skill మీద ఉండడము, థర్డ్ వన్ ఫిల్టర్ ఫేక్ ఎక్కువ, జ- కరోనాలో ఫేక్ ఎక్కువైంది.
అలా ఉన్న పలంగా ఒకేసారి తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఏముందండి, ఇప్పుడు మళ్ళీ స్కిల్స్ అప్డేట్ చేసుకోవడము, మళ్ళీ ట్రై చేయడము. ఇంకో కొందరు డబ్బు ఉన్న వాళ్ళు బిజినెస్ సైడ్ వెళ్ళిపోతారు. Depends on person to person.
So ఇప్పుడే ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి బ్రో? ఫ్రెష్ ఇప్పుడే ఇలా ఉంటే ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి?
ఫ్రెషర్స్ వాళ్ళకు ఉండే అవకాశాలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళకున్న నాలెడ్జ్ ప్రకారం.
అంటే ఆ, ఇప్పుడు ఒక హండ్రెడ్ జాబ్స్ ఉంటే కొన్ని వేల మంది వెళ్తున్నారు కదా, సో జాబ్స్ మాత్రం లెస్.
అదే సొసైటీలో ఫస్ట్ మార్పు రావాలా. అందరూ ప్రతి ఇంట్లో ఇప్పుడు ఏమని మోటివేట్ చేస్తున్నారంటే స్టడీస్ అవ్వగానే అందరూ IT side వెళ్ళాలి, అది అది ఫస్ట్ మారాలి. అది అంటే మిగతా వేరే వేరే ఫీల్డ్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న కోర్స్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఐటీలో ఎక్కువ అవుతుంది ఆ కాంపిటీషన్.
మీ ఫ్రెండ్స్ లో కూడా ఇలా ఫేస్ చేసే వాళ్ళు?
ఈవెన్ నేను కూడా కోర్స్ మీదనే వచ్చిన. ఇప్పుడు నేను ఐటీఏ జాబ్ చేసింగ్లో ఉన్నా, అది కూడా కోర్స్ మీద. నా నేను చదివిన సివిల్. అదే అది మన ఇంట్లో మార్పు రావాలా, సొసైటీలో మార్పు రావాలా, అంతే.
Thank you.
Thank you.